మాట్లాడు.
ఈ అంగన్వాడీ సెంటర్లో ముఖ్యంగా గర్భవతులకి, చిన్నపిల్లలకి అద్భుతమైన ఈ యొక్క న్యూట్రిషన్ ఫుడ్, అంటే బలవంతమైన బలాన్ని చేకూర్చే ఫుడ్, రక్తాన్ని చేకూర్చే ఫుడ్ ఇది ఇక్కడ అందజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఎవరైతే ఈ గర్భిణి ఇక్కడ ఉండే పదార్థాలు ప్రతిరోజు వాళ్ళ దగ్గరికి వచ్చి తీసుకొని వాటిని ఉపయోగించుకుంటే అద్భుతంగా వాళ్ళ రక్తం వృద్ధి చెంది సులువు కాన్పు అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా ఏ ఎటువంటి రుగ్మతలు లేకుండా ఆరోగ్యవంతంగా ఉండగలుగుతారు. అదేవిధంగా ఈ బాలామృతం అనేది ఈ పేరులోనే ఉంది, బాలలకి అమృతం వంటిది. దాంతో పుష్కలంగా వాళ్ళకి తగిన క్యాలరీస్, వాళ్ళకి తగిన పోషకాలు అన్నీ కూడా ఈ యొక్క బాలామృతంలో ఉంటాయి. ఈ బిడ్డలకు అందించినప్పుడు వాళ్ళు శక్తివంతంగా బలంగా వాళ్ళు తయారవుతారు. భవిష్యత్తుకు వాళ్ళే పిల్లలు పునాది కాబట్టి వీటిని అన్నిటిని ఉపయోగించుకొని చక్కగా వృద్ధి చెందే విధంగా మరి అంగన్వాడీస్ అయితేనే వాళ్ళ సిబ్బంది, మరి సూపర్వైజర్స్, వాళ్ళ అధికారులు అందరూ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి ఇచ్చేసి వాళ్ళకి తగిన సూచనలు ఇస్తూ అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఓకే, thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఓకే.
వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అభినందనలు.
ఆ ప్రాణశక్తి మన లోపలికి వచ్చి వెళ్ళి లోపల నాడీ మండల శుద్ధి జరుగుతుంది. ఎప్పుడైతే నాడీ మండల శుద్ధి జరుగుతుందో అప్పుడు ఆటోమేటిక్గా ప్రతి లోపల ఉండే ప్రతి అవయవం కూడా చక్కగా వాటి పనిని వాటి ధర్మాన్ని నిర్వర్తిస్తూ
శక్తివంతమైన కుటుంబము ఒక శబ్దం చేస్తుంది అన్నమాట.
డాక్టర్ గారు
హోమియోపతి డాక్టర్ గారు.
సులువుగా కాన్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రతి దానికి ఇది ఉన్నతమైన సాధన, ధ్యాన సాధన అనేది ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు వయసుతో సంబంధం లేదు ఇది. దీని ద్వారా మనం ఏదైనా ఉద్రేకానికి సంబంధించిన పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, ఏ పరిస్థితులు ఎదురైనా కానీ మన మనసుని స్థిరంగా ఉంచుకోగలిగే శక్తి అనేది మనలో ఇదవుతుంది. అదే కదా ముఖ్యము. ప్రతి చిన్న
కొన్నాటివి కాకుండా ఎక్కువ డబ్బులతో తింటేనే పోషకాహారం, మంచి పోషక విలువలు ఉంటాయనే కాకుండా ఇవన్నీ మనకు బాగా ఎక్కడైనా మన మార్కెట్లో దొరికేటివి, తక్కువ ఖర్చుతో దొరికేటివి. సజ్జలు, మొలకెత్తిన సజ్జలు, అలాగే గుగ్గుళ్ళు, పులిహోర, మొలకెత్తిన పెసలు, ఇవే కాకుండా మన అంగన్వాడీలో ఇచ్చే పోషకాహారంతో చేసిన కుడుములు, రొట్టెలు, పిట్టు ఇలాంటివన్నీ కూడా సక్రమంగా పిల్లలు కానీ గర్భవతులు, బాలింతలు కానీ తరచూ చేసుకొని తిన్నట్టయితే వాళ్ళకి రక్తహీనత అనేది ఉండదండి. హాస్పిటల్లో తీసుకునే మెడిసిన్స్తో పాటు అంగన్వాడీలో ఇచ్చే పోషకాహారం కూడా రెండు కలిపి తీసుకున్నట్టయితే గర్భవతి ఆమెకి సుఖప్రసవం అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉందండి. ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఆమెకి సుఖప్రసవం జరుగుతుంది. ఖచ్చితంగా 3 కేజీలు తగ్గకుండా బిడ్డ 3 కేజీలు తగ్గకుండా బరువుతో పుడతారండి. Thank you sir. నాకు అంగన్వాడీలో ఈ 10 రకాల పోషకాహారం ఆమెకి అందించడం జరుగుతుంది. ఆ 10 రకాలు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుండి 3 రకాలు ఇస్తారండి. ఫోర్టిఫైడ్ రైస్ 3 కేజీల ప్యాకెటు, 1 కేజీ కందిపప్పు, హాఫ్ లీటరు ఆయిల్. ఇవి కేంద్ర ప్రభుత్వం నుండి రేషన్ షాప్ ద్వారా అంగన్వాడీ సెంటర్కి వస్తాయి. అంగన్వాడీ టీచరు ఎఫ్ఆర్ఎస్తో అంటే ఆ ఫేసు అటెండెన్స్గా తీసుకొని ఆ ఫేస్ తీసుకొని గర్భవతికి కానీ బాలింతకి కానీ ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు 25 కోడిగుడ్లు, 5 లీటర్ల పాలు ఒక నెలకి. ఇవే కాకుండా బాల సంజీవిని కిట్ అనే పేరుతో మరో 5 రకాలు మన రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందండి. వాటిల్లో 2 కేజీలు బాలామృతం, 2 కేజీలు రాగిపిండి, 1 కేజీ బియ్యం అటుకులు, కాలు కేజీ ఎండు ఖర్జూరం, మరో కాలు కిలో బెల్లము, కాలు కేజీ శనగచ్చులు. ఇవి మొత్తం 10 రకాలండి. ఇవి ఒక గర్భవతి తీసుకోవాల్సిన పోషకాహారంలో 75% గవర్నమెంట్ అందిస్తుందండి. వీటిని కానీ సక్రమంగా గర్భవతి బాలింత ఉపయోగించుకున్నట్టయితే ఏ ఒక్కరూ కూడా రక్తహీనతగా ఉండరు. ఖచ్చితంగా చాలా వరకు ఉపయోగించుకుంటున్నారు. ఇంకా కూడా మంచిగా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి. ఇవే కాకుండా ఆమెకి 6 నెలలు పూర్తి అయిపోయినాయి. తర్వాత బిడ్డ 7వ నెలకు వచ్చాడు. 7వ నెలకు వచ్చిన తర్వాత బాలామృతం పేరే చాలా గొప్పగా ఉంది, కేవలం పిల్లల కోసమే. 7వ నెల పెట్టినప్పటి నుంచి 3 సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు ఆ పిల్లలకు అంగన్వాడీ కేంద్రంలో బాలామృతం 2.5 కేజీ ప్యాకెట్ అండి. ఇది ఎక్కడా బయట చూడను కూడా చూడము, కొనుక్కోవడానికి కూడా ఎక్కడా దొరకదు. దీంతో పాటుగా 2.5 లీటర్ పాలు, దాంతో పాటు 25 కోడిగుడ్లు కూడా ప్రతి బిడ్డకి అందించడం జరుగుతుందండి. అవి పిల్లలు.